రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వేదిక నుంచి బ్రహ్మానందం గారి తల్లిదండ్రులకు నేను పాదాభివందనం చేయదలుచుకున్నాను. బ్రహ్మానందం గారు పుట్టినరోజు అనగానే ఆయనకి పుట్టుకనిచ్చిన తల్లిదండ్రులు గుర్తొస్తారు. కేవలం ఆయనకి పుట్టుకనిచ్చినందుకే కాదు, వారిద్దరూ భవిష్యత్ దర్శనం కలిగింది వాళ్ళకి. బ్రహ్మానందం అనే పేరు పెట్టినందుకు వాళ్ళకి మరోసారి నమస్కారం పెడుతున్నా. బ్రహ్మానందం అంటే ఒక వ్యక్తి, ఒక నటుడు డెబ్బై సంవత్సరాల జీవితం అని మీరు చూస్తున్నారు, నేను అలా చూడట్లా. బ్రహ్మానందం అంటే ఒక స్థితి, ఒక అనుభూతి, ఒక అద్వైత స్థితి. బ్రహ్మానందము అంటే ఎప్పటికీ నిలిచే ఆనందం. అన్ని ఆనందాలకు ఒక కారణం ఉంటుంది, ఆనందాలన్నీ ఒక కాలంతో పోతాయి. కానీ బ్రహ్మానందము అంటే బ్రహ్మ సత్యం, జగత్మిథ్య, జీవో బ్రహ్మైవ నాపరహ, ఇంకేమీ లేదు, బ్రహ్మ మాత్రమే మిగిలింది. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్, కారణం లేకుండా దానంతట అది బ్రహ్మం అలా ఆనందంగానే ఉంటుంది, అదే బ్రహ్మానందం. సో బ్రహ్మానందం గారికి ఆయన నవ్వితే మన మనసు తేలికపడుతుంది. ఆయన మౌనంగా ఉంటే కూడా, ఎక్స్ప్రెషన్ ఆయన మౌనంగా ఉంటే కూడా మనం చాలా ఆలోచింపజేస్తుంది. ఆయన జస్ట్ నటుడు అని మీరు అనుకుంటారు, నేను ఒక ఒక ఫిలాసఫర్ అనుకుంటా. అందరూ ఆయన కామెడీ అంటారు, నాకు ఎందుకో కామెడీ అని నచ్చదు. ఒక హ్యూమర్, హ్యూమన్ బీయింగ్. మన హ్యూమన్ అంటే హ్యూమస్ అనే ఒక లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. హ్యూమస్ అంటే మట్టి. సో మట్టి నుంచి వచ్చాం కాబట్టి హ్యూమన్ అన్నాం. అలాంటి దాన్ని హ్యూమర్. బ్రహ్మానందం గారు అంటే నాకు ఎంత ఇష్టం అంటే, మీకు తెలుసు నా గురించి, కావాలని ఎదరికెళ్ళి గొడవలు తెచ్చుకుని అదేదో శాడిజంగా ఆనందించే నాకు టెన్షన్ నుంచి మర్చిపోవాలంటే ఒక్క బ్రహ్మానందం గారి మీమ్స్ చూస్తా. బ్రహ్మానందం గారి సినిమాలు మన ముందు జనరేషన్లు మన జనరేషన్లే కాదు, ఫర్ ఎవర్. ఏఐ వచ్చింది కాబట్టి ఆయన రైట్స్ ఇంకొన్ని తరాలు కూడా ఉంటాయి. బ్రహ్మానందం అంటేనే ఫర్ ఎవర్ అని, ఎప్పటికీ ఎప్పటికీ నిలిచిపోయే స్థితి, అద్వైత స్థితి బ్రహ్మానందం గారు. దాన్ని ఊహించారు చూడండి వాళ్ళ తల్లిదండ్రులు, చాలా అద్భుతంగా పేరు పెట్టారు. నాకు బ్రహ్మానందం గారు అంటే చిన్నప్పుడు, సారీ, గోదావరి జిల్లా నుంచి వచ్చే కాబట్టి సినిమాలు చూసేటప్పుడు ఏంటి ఓడు ఆడు ఈడు బ్రహ్మిగాడు అంటారు. కానీ ఆయన బ్రహ్మి గాడ్. నాకు ఉకారం తగిలి తీసేయాలి, బ్రహ్మి గాడ్. చాలా సినిమాలు చూస్తుంటా, చాలా పుస్తకాలు చదువుతుంటా. ఒకరోజు నాకు మిస్డ్ కాల్స్ ఒక ఇరవై ముప్పై ఉన్నాయి. నేను జనరల్గా అన్నోన్ కాల్స్ ఎత్తను, అదేదో డిఎన్డి ఏదో ఉంటుంది. ముప్పై కాల్స్ ఉన్నాయి. చూస్తే బ్రహ్మానందం గారు. అసలు నాకు లైట్లు ఆగిపోయినాయి. అరే నేను ఇంత ఇష్టపడతా, ఆయన సడన్గా ఈ టైంకి ఫోన్ చేశారంటే నా షోస్లో పర్టికులర్ షోలో నేను మాట్లాడిన మాటలు అవన్నీ కూడా గుర్తు చేస్తూ తెలుగు సాహిత్యము, ఆంగ్ల సాహిత్యంలో ఉన్నటువంటి అద్భుతమైన కవులకు సంబంధించిన కోట్స్ కూడా చెప్పారు. Salute sir, salute. Great philosopher, మన తెలుగు జాతి సొత్తు. ఆయన వందేళ్ళు రెండు వందల ఏళ్ళు కాదు, కాలం ఉన్నంత వరకు బ్రహ్మానందం గారు మన డిజిటల్ డివైసెస్లో ఉండి తీరుతారు. ఆయన పుస్తకం రాశారు, నేను కంప్లీట్ చదివా, నేను మీ బ్రహ్మానందం అని. మీరు మా బ్రహ్మానందమే. నేను అనే పదం ఎక్కడ పోతుందో అక్కడ మనం బ్రహ్మస్థితిలో ఉంటాం. ఇగో పోవాలి. యోగ వాసిష్టంలో శ్రీరామచంద్రుడికి ఇదంతా వైరాగ్యం వచ్చేసి ఏం చేయాలో తెలియక రాత్రిపూట గురువుగారి దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టాడంట వశిష్ఠుడి దగ్గర. ఎవరు తలుపు కొట్టిందంటే నువ్వెవరు అని అడిగాడట వశిష్ఠుడు. అది తెలియక వచ్చా అన్నాడు. సో నేను అనే పదం కోల్పోతే మనం బ్రహ్మానందంలో ఉంటాము, స్థితిలో ఉంటాము. సినిమా చూస్తున్నప్పుడు నేను అనే పదం కోల్పోయి అహంకారం కోల్పోయి పడి పడి నవ్వుతాం కదా, అది బ్రహ్మానంద స్థితే. బ్రహ్మజ్ఞానం, బ్రహ్మానంద స్థితి పొందాలంటే జ్ఞాన మార్గం, దైవ మార్గం, భక్తి మార్గం చాలా ఉన్నాయి. నవ్వు అనే మార్గాన్ని మర్చిపోయారు. ఆ మార్గాన్ని మనకిచ్చి తెలుగు జాతికి బ్రహ్మానంద స్థితిని రెండున్నర గంటల పాటు థియేటర్లో లేకపోతే ఫోన్లో చూపిస్తున్న బ్రహ్మానందం గారికి పాదాభివందనాలు. Thank you so much sir.
Thank you sir, thank you so much for.